మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి రోడ్లు వేశారు సార్. అంతకుముందు మేము నడవాలంటే మురికాలువలో ఆ రోడ్డు ఇవ్వండి చాలు మాకు.
ఇప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు నాకు సెక్రటరీగా పనిచేశారు. మేము చర్చించిన తర్వాత ఆనాడు ఒకటే అనుకున్నాం, ప్రతి పంచాయతీలో డ్రైనేజ్ సమస్యకి శాశ్వత పరిష్కారం రావాలంటే భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి. ఈరోజు ఏమవుతుంది, సిమెంట్ డ్రైన్లు వేసినా మన మురికి నీరు వెళ్ళి వేరే ఇంటి ముందర ఆగుతుంది, పొద్దున వాళ్ళకి మనకి తగాదా. ఏ అవునా కదా తల్లి? మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే మన గ్రామం కాదు, మన మన గ్రామ మన నియోజకవర్గంలో ఉన్న అన్ని పంచాయతీలో భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేసే బాధ్యత నాది. రెండోది తాగునీరు, అన్ని గడపలకి పైప్ లైన్ వేయాలా, పైప్ లైన్ ద్వారా సురక్షితమైన తాగునీరు అందించాలనేది మా లక్ష్యం. మూడోది రోడ్లు. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి మీకు బాగా తెలుసు. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. రోడ్లు పడతాం ఖాయం, దాంట్లో ఎలాంటి సందేహం మీకు అవసరం లేదు. మిగతా నియోజకవర్గాల నుంచి వచ్చి మన గ్రామం చూసి అబ్బా ఏముందిరా ఈ గ్రామాన్ని అసూయపడే విధంగా చేసే బాధ్యత నాది తల్లి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అమ్మ ప్రహరీ గోడ అడిగారు, శ్మశానానికి ప్రహరీ గోడ అడిగారు. వందల కిలోమీటర్ల ప్రహరీ గోడలు వేసాడు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు లేట్ అయ్యారు అప్పుడు, లేదంటే అప్పుడే వేసేసి ఉండే. నిరుపేద నిరుపేదరికంలో ఉన్న వారికి ఇల్లు లేదు తల్లి. ఇల్లు అనేది అందరికి కల. ఆనాడు ముప్పై లక్షల ఇల్లు కడతాననింది ప్రభుత్వం, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం మూడు వేల ఇల్లు కూడా కట్టలేదు తల్లి. అన్ని పనులు ఆపేశారు తల్లి. అందుకే మెరుగైన టెక్నాలజీ తీసుకురావాలా. బాబు గారు మన మీటింగ్లో మంగళగిరికి ప్రత్యేక హామీ ఇచ్చారు, ఇరవై వేల ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు. అది మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లోనే పూర్తి చేస్తామని మీకు నేను తెలుపుతున్నా తల్లి. ఇంకా మా వాళ్ళు డోర్ టు డోర్ వచ్చినారు. ఇంకా ఏమనుకుంటున్నారు, వాళ్ళ సమస్యలు ఏంటని ఆర్ఎన్ఎస్ఎల్ తెలుసుకున్నాను. ఓడిపోయిన నా సమస్యలు తెలుసడానికి వచ్చాను. రేపు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఎప్పటికల్లా ఈ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చేదానికి వచ్చానని ఈ సభాముఖంగా మీ అందరికి తెలుపుకుంటూ, ఇప్పుడు ఎవరన్నా మీరు సమస్యలు, ఊరు సమస్యలు చెప్పాలనుకుంటే మైక్ ఇస్తాం.
ఊరి సమస్యలు అంటే చాలా ఉన్నాయండి. అంటే డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, వాటర్ డ్రైనేజీ వెళ్ళట్లేదు అనేది ఇచ్చారండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు. మరి డ్వాక్రా సంఘాలు పెట్టారు.
ఈ ఊర్లో చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవన్న, ఇల్లు లేవు. ఇళ్ల స్థలాలు ఎక్కడో కొండూరు పొలాలు వచ్చి ఇచ్చారన్న, అక్కడికి వెళ్ళి కట్టుకోమంటున్నారన్న. అక్కడికి వెళ్ళి ఎలా కట్టుకుంటారు? ఊరు ఇక్కడైతే అక్కడికి వెళ్ళి ఎలా కట్టుకుంటారన్న? అలా ఇబ్బంది పెట్టారన్న చాలా మందిని. అక్కడికి ఎవరు వెళ్ళి కట్టుకోలేదన్న. నాలుగు వందల ఎనభై ఇల్లు స్థలాలు ఇచ్చారన్న. ఈ ఊరికి ఎనభై ఇళ్ళ స్థలాలు, మా చిలుమూరికి రెండు వందల అరవై ఇళ్ళ స్థలాలు, కొండూరుకి అరవై ఇళ్ళ స్థలాలు ఇచ్చారన్న. అయినా కూడా ఎవరు కట్టుకోలేదన్న. రోడ్లు లేవు, నీళ్లు లేవు, కరెంటు లేదు, ఏమీ లేకుండా అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకోమంటే ఎలా కట్టుకుంటారన్న? ఇక్కడ ఇంటి ఇళ్లల్లో రెండు రెండు కాపురాలు ఉంటున్నారన్న, చిన్న చిన్న. ఇక్కడ ఇల్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తే చాలా బాగుంటుందన్న. ఇదేనన్నా మేము కోరుకునేది. నాకు ఈ అవకాశం ఇచ్చి
అమ్మ, ఈరోజు లోకల్గా ప్రజలు ఎదురు సో ఆ విధానం, ఆ భూగర్భ డ్రైనేజ్ ఒక పక్కన డ్రైనేజ్ చేయాలి, ఇంకో పక్కన ప్రతి గడపకి సురక్షితమైన తాగునీరు పైప్ లైన్ ద్వారా అందించాలి. దాని తర్వాత రోడ్లన్నీ కూడా గ్రామాలు వేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు నేను తెలుపుతున్నా. పెద్దలు అడిగినట్టు ఇప్పుడే చెప్పారు, ఇక్కడ నుంచి సీసీఎల్కి వెళ్ళే రోడ్డు ఎంత అద్భుతంగా ఉందో చెల్లమ్మ బాగా చెప్పింది.
ఓపిక పట్టని తల్లి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నాలుగు నెలల్లో ఈ రోడ్ వేసే బాధ్యత నాది. నాకు తెలియదు తల్లి, ఇంత అధ్వానంగా రోడ్డు, ఈ రోడ్డు దరిద్రం ఉంది. మళ్ళీ మంగళగిరి తెనాలి రోడ్ దానికన్నా దారుణం. అది చూసి ఒక్క దగ్గరైతే రోడ్డు మొత్తం పడిపోయింది, ఒక రోడ్డు పడిపోయింది. దానికి కారణం మనదంతా బ్లాక్ కాటన్ సార్. సో ఆ రోడ్ పకడ్బందీగా వేయాలంటే సీసీ రోడ్ వేయాలి. పర్మనెంట్ రోడ్ పడాలంటే రోడ్ ఎక్స్పాన్షన్ చేయాలి, సీసీ రోడ్ వేయాలి. తప్పనిసరిగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మంచి మెజారిటీ మీరు ఇచ్చారు ఎమ్మెల్యే గారికి, కానీ ఆయన ఎందుకు తీసుకునేది నేను కూడా ఒప్పుకున్నా, దాంట్లో ఏకీభవిస్తున్నా. అది ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను, బాధ్యత మేము తీసుకుంటాము. తెరిచి చూపించు, అందరు చూపించు. తెరవమ్మా కొటేషన్ ఆగండి నాకు ముందర ఎన్ని చూపించు, నాకు ఇది కావాలి, ఇది నిలబడాలి అనే ఆలోచనతో స్త్రీ శక్తికి శ్రీకారం చుట్టాం మంగళగిరి నియోజకవర్గం. ఆ కార్యక్రమం ద్వారా కేవలం ఒక నిమిషం, ఆ కార్యక్రమం ద్వారా కేవలం కుట్టు మెషిన్లు కాదు, మహిళలకి మెరుగైన ట్రైనింగ్ అందించాలి, ట్రైనింగ్తో పాటు కుట్టు మిషన్లు అందించాలి లక్ష్యంతో చేసాం. అన్నీ నేర్పించాం. మీరు నాకన్నా మీరే బాగా చెప్తారులే, ఇట్లా పట్టుకో, ఇట్లా అన్నీ నేర్పించాం. సో నా ఆలోచన ఏంటంటే మీరు మనం మన సొంత కాళ్ళపైన నిలబడాలి. బ్లౌజ్ ఎట్లా కుట్ట అన్నీ కేవలం ఏదో మెషిన్ ఇచ్చేసి చేతులు దులుపుకుంటాం కాదు, గౌరవంగా పిలిచి స్త్రీ శక్తి పేరుతో ఆ కార్యక్రమం కూడా చేసాం. మన గ్రామంలో దాదాపు ముప్పై ముప్పై కుటుంబాలు, నాకు లేటెస్ట్ information ముప్పై కుటుంబాలు ఇట్లా ట్రైనింగ్ ఇచ్చి మెషిన్లు కూడా అందజేస్తాం జరిగింది. అంటే ఆలోచించండి అమ్మా, ప్రతిపక్షంలో ఉంటూ మీ గురించి ఇంత ఆలోచించాం మనం. సో తెలుగుదేశం పార్టీకి ఒకటే లక్ష్యం, ప్రజలకి సేవ చేస్తాం. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అహర్నిశలు మీ గురించి ఆలోచిస్తాం. ప్రతిపక్షంలోనే ఉంటూ ఇంత సేవలు మీకు అందించానంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
నాయకుడు, అలాంటి నిజమైన నాయకుడే మన నారా లోకేష్ అన్న. అవినీతి పాలనను అంతం చేసి యువకెరటం మన లోకేష్ అన్న. దోపిడీ పాలన, దౌర్జన్య పాలన అంతం చేయడానికి వచ్చాడు మన లోకేష్ అన్న. కార్యకర్తలకు అండగా ఉండేవాడు మన లోకేష్ అన్న.
భారీ మెజారిటీతో నన్ను ఆశీర్వదించండి, దీవించండి. శాసనసభకు తిరుగుదాం. పర్లే పర్లే, జాగ్రత్తలే, ఇంకా ఉన్నాడు పట్టుకునేవాడు. మన నియోజకవర్గ శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు, ఆయన ఎంత అద్భుతంగా నటిస్తాడంటే, ఆరు నెలల క్రితం నేను రాజీనామా చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చారు నియోజకవర్గానికి, ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదని చెప్పినాడు.
ఆనాడు ఆయనే చెప్పారు, నన్ను మంత్రి చేస్తానని చేయలేదన్నాడు. నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నారు. ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, బాధల్లో ఉన్నారు, వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నానని ఇంకా వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి షర్మిల గారు వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. తర్వాత రెండు నెలలు ఏమైందో నాకు తెలియదు తల్లి, ఏం మాటలు కుదిరినా నాకు తెలియదు తల్లి. మళ్ళీ సడన్ గా ముఖ్యమంత్రి గారి ఇంటి ముందర కంపడ్డాడు కరకట్ట కమలాసన్. పక్కన కట్ చేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండ వేస్తున్నారు. ఇంత అద్భుతమైన నటుడు తల్లి. ఇలా ఎన్నో నటులు చేస్తాడు తల్లి. రేపు వస్తాడు మళ్ళీ క్యారేజ్ పట్టుకుని పొలంలోకి వస్తాడు, మళ్ళీ అదేదో క్యారేజ్ దించినట్టు ఒక యాక్టింగ్, మళ్ళీ ఇంకొక యాక్టింగ్, ఇటు అద్భుతమైన నటన మొదలు పెడతాడు. తల్లి నటన నాకు తెలియదు తల్లి, ఉంది ఉన్నట్టుగా చెప్తా, చేయగలిగితే చేస్తానంట, చేయలేకపోతే క్షమించండి నేను చేయలేనని చెప్తా. అమ్మా నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరుకి ఆరోగ్య రథాలు పంపించాను. మీకు ఉచితంగా ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే, ఊర్లో ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఉచితంగా మందు బిళ్ళలు మనం అందించాం. నిరుపేద కుటుంబాల్ని ఆదుకునే దానికి, స్వయం ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మెషిన్ కూడా అందజేశాం. నిరుపేద కుటుంబాలకి తోపుడు బండ్లు అందజేశాం. నాకు తెలిసినంత వరకు దాదాపు డెబ్బై కుటుంబాల్ని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్య రథం కాకుండా ఆదుకుంటాం జరిగింది. అదే కానీ మీరు నన్ను ఆశీర్వదించి దీవించి భారీ మెజార్టీతో శాసనసభకు పంపిస్తే నియోజకవర్గ రూపురేఖలు మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఒక డమ్మీని పెట్టాలి, ఈయన ఎమ్మెల్యేగా ఉండాలంట. అంటే చూడండి ఎలాంటి పరిస్థితి. ఎవరికైనా స్వేచ్ఛ ఇవ్వాలంటే ఇవ్వాలి, పార్టీ నిర్ణయం తీసుకుంటే చేయాలి, కానీ చేసే పరిస్థితులు. తల్లి వాళ్ళు ప్ర ప్రచారంకి వచ్చినప్పుడు దయచేసి మన గ్రామానికి వాళ్ళు చేసింది ఏంటనేది అడగమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా తల్లి. ఎందుకంటే మళ్ళీ మాయ మాటలు చెప్తారు, ఏదేదో చెప్తారు, సినిమా చూపించడానికి ట్రై చేస్తారు, కానీ ఏముండదు అక్కడ. ఎన్నికల్లో ఏదో హడావుడిగా వస్తాం, ఊరేగింపు చేసాం, నేను రాలా. మీ సమస్యలు గతంలో వచ్చినప్పుడు తెలుసుకున్నా, ఇప్పుడు నేరుగా మీ సమస్యలు తెలుసుకుని దానిపైన స్పందించాలని నేను వచ్చాను. అందుకే మిగతా కార్యక్రమం చేసే ముందల ఇక్కడ గ్రామస్తులు ఎదుర్కొన్న సమస్యలు ఏమంటే నా దృష్టికి తీసుకురావాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
ఆల్రెడీ మేము నేర్చుకున్న దానివల్ల మేము వర్క్ అయితే చేసుకోగలుగుతున్నాం. ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మాకు ఏదో ఒక వర్కు, ఉపాధి అవకాశం ఉండేలాగా ఒక పాతిక ముప్పై మంది కలిపి, అంటే నేర్చుకున్న వాళ్ళందరం కలిపి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మాకు ఏదైనా సహాయం చేయగలిగి మేము కావాలని అనుకుంటున్నాం.
తప్పనిసరిగా చేయూత అందించాలి.
ఓకే అండి,
నిరుపేద కుటుంబాల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చేదే మా లక్ష్యం. ఈ మోడల్ నేను టేకప్ చేస్తాను. Thank you.
okay, thank you అన్న.
తర్వాత ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ అయిపోయింది. దాని డబ్బులు లేక ఏడు సంవత్సరాల నుంచి దానికి రావట్లా. ఆ భూమి కన్నా రెండో ట్రిప్పు నీళ్లు కానీ ఇవ్వగలిగి.
ఓకేనా?